రాయవరం గ్రామం గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్ లో సంభవించిన పెను విషాదం లాంటి దుర్ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటానని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం రాయవరం గ్రామంలో గల శ్రీ గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్ లో బుధవారం మధ్యాహ్నం బాణసంచా తయారు చేస్తుండగా ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో బాణసంచా కర్మాగారం యజమాని వెలుగుమట్ల సత్యనారాయణ మూర్తితో సహా ఆరుగురు సజీవ దహనమయ్యారు. సంఘటన జరిగిన వెంటనే రామచంద్రపురం ఆర్డీఓ దేవరకొండ అఖిల ఘటనా స్థలానికి చేరుకుని తక్షణ సహాయ చర్యలను పర్యవేక్షించారు. ఎగసిపడుతున్న మంటలను అదుపు చేశారు. మరోవైపు రాష్ట్ర హోం విపత్తుల నివారణ శాఖ మంత్రి వంగలపూడి అనిత బుధవారం సాయంత్రం పేలుడు జరిగిన ప్రదేశానికి విచ్చేసి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. రెవెన్యూ, పోలీస్, అగ్నిమాపక యంత్రాంగం లైసెన్స్ గల ఫైర్ వర్క్స్ కేంద్రాలను సందర్శించి అగ్నిమాపక నియంత్రణ ఏర్పాట్లకు తగిన సూచనలు చేస్తున్నట్లు హోం మినిస్టర్ అనిత మీడియా సమావేశంలో తెలిపారు. బాణ విక్రేతలపై చర్యలు తీసుకుంటామని, ప్రమాదకర పరిశ్రమలలో పనిచేస్తున్న కార్మికులకు జీవిత బీమా కల్పించే బాధ్యత యజమానులే తీసుకునేలా ఉత్తర్వులు జారీ చేస్తామన్నారు. ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, మండపేట అనపర్తి నియోజకవర్గాల శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, కార్మిక శాఖ మంత్రి తండ్రి వాసంశెట్టి సత్యం తదితరులు దుర్ఘటనా స్థలానికి విచ్చేసి పరిస్థితి సమీక్షించారు.
ఫుల్గా ఉన్నాయి. అవి అంటే గాల్లోకి పైకి వెళ్ళి డిఫరెంట్ డైరెక్షన్స్లో అవి వెళ్ళిపోతాయి, ఫ్లవర్స్ ఫ్లవర్స్ టైప్ వస్తాయి. సో ఒకసారి అది స్పార్క్స్ పడినప్పుడు ఆ రాకెట్స్ నేల మీద నుంచి వెళ్ళుంటే అడ్డదిడ్డంగా అవి ప్రయాణించాయి గాల్లో. అందువల్ల అటు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, అటు స్టోరేజ్ యూనిట్ ప్రయాణించి అక్కడ ఫైర్ వచ్చింది. వెంటనే అది పెద్ద ఫైర్గా మారింది. ఎగ్జిస్టింగ్ ఫైర్ సిస్టమ్ వాటర్ది కూడా వాళ్ళు యాక్టివేట్ అయింది కానీ కంట్రోల్ చేయలేకపోయారు. తర్వాత అక్కడ ఫైర్ సిస్టమ్ మీరు చూశారు, ఫైర్ సేఫ్టీ సిలిండర్స్ కూడా ఉన్నాయి అక్కడ. వాటిని కూడా ఎవరు ఉపయోగించడానికి టైం దొరికినట్లేదు వాళ్ళకి. అందువల్ల కూడా అందరూ చనిపోవడానికి కారణం అనిపిస్తుంది.
ఇందాక కలెక్టర్ గారు చెప్తూ 35 వరకు మన కోనసీమ జిల్లాలోనే ఇలాంటి కేంద్రాలు ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు దీపావళికి చాలా ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. మీరు వాటిని ఏమైనా బంద్ చేసే అవకాశం ఉందా, తయారీ ఆపే అవకాశం ఏమైనా ఉందా డిపార్ట్మెంట్?
సార్, ఈవెన్ ఈ ఫెసిలిటీస్ ఉన్నది ఒక్కదానికేనా? 35.
ఇప్పుడు వాటి సంగతి ఏంటి సార్?
అంటే ఇప్పుడు మొత్తం ఈరోజు అందరూ జిల్లా ఎస్పీలు, కలెక్టర్ తోటి సమన్వయం ఏర్పాటు చేసుకోమని చెప్పాము. ఈ యూనిట్స్ అన్ని విస్తృతంగా ఈ రోజు నుంచి మరొకసారి ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే సరైన సదుపాయాలు లేవో వాళ్ళ మీద మళ్ళీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో అంటే టెంపరీగా ఈరోజు ఒకరోజు అన్నీ ఆపినా కూడా, ఒకవేళ అవసరమైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఒకరోజు స్టాప్ చేసినా కూడా మళ్ళీ ఫుల్గా ఒకసారి ఇన్స్పెక్ట్ చేసుకొని వాళ్ళంతా ఫైర్ సేఫ్టీ అంతా బాగుందంటే రెజ్యూమ్ చేయడానికి అవకాశం ఉంది. అది కలెక్టర్ గారు, ఎస్పీ గారు నిర్ణయించి డిసిషన్ తీసుకుంటారు.
సరే, ఫైర్ బ్లాస్ట్ అనుకోవచ్చు. బ్లాస్ట్ వల్లనే ఇంత పెద్ద ప్రమాదం అనేది స్థానికంగా అంచనా వస్తారు.
అంటే ఇప్పుడు ఫైర్ స్పార్క్స్ వచ్చాయండి. స్పార్క్స్ వచ్చి అక్కడ ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ఉంది, దాని మీద పడింది, అది బ్లాస్టింగ్.
అంటే దీనికి ఒక్కదానికి మాత్రమే పర్మిషన్ ఉన్నాయంటున్నారు పూర్తిగా, మిగిలిన వాటికి లేవంటారు. దానిపై ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? జరిగిన తర్వాత తీసుకోవడం వరకు
సో అన్నిటికీ ఒకసారి చెక్ చేస్తాం.
ఒక నిమిషం మాట్లాడతారండి.
దుర్గా కనెక్ట్ అయింది అది దుర్గా.
పడిపోతుంది.
ఎంతమంది వర్క్ చేస్తున్నారు అసలు? ఎంతమంది వర్కర్స్ ఉన్నారు ఇక్కడ? లేబర్ డిపార్ట్మెంట్ ఎవరైనా వచ్చారా? లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా వచ్చారా? ఈరోజు ఇక్కడ మనకి రాయవరం మండలం రాయవరం పంచాయతీలోని క్రాకర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సెల్లింగ్ రెండు కలిపి ఒక యూనిట్ ఇక్కడ ఉంది. ఆ యూనిట్లోని దురదృష్టకర సంఘటన అరౌండ్ 12:30కి ఇక్కడ క్రాకర్స్ అనేది పేలి సుమారుగా ఆరుగురు మృత్యువాత పడడం అనేది నిజంగా చాలా బాధాకరమైన సిచ్యువేషన్. ఇన్సిడెంట్ అయిన తర్వాత 12:40కి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. అరౌండ్ 12:42కి వాళ్ళు అక్కడ కన్వర్ట్ అయ్యి ఇటువైపు నుంచి మనకి Anaparthi fire station, at the same time Mandapeta fire station వాళ్ళు కూడా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇక్కడికి కూడా రావడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళందరినీ అంటే మంటలను అదుపులో పెట్టడం ఒక ఎత్తు, అట్ the same time అక్కడ ఉన్న క్షతగాత్రులను కూడా ఇమీడియట్గా అక్కడ నుంచి హాస్పిటల్కి పంపించడం కూడా జరిగింది. ఆ హాస్పిటల్కి పంపించే క్రమంలో మా రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయి కూడా నియర్ బై ఉండటం, తను కూడా తన కారులోని ఆ క్షతగాత్రులను ఎక్కించుకుని హాస్పిటల్ కూడా తీసుకెళ్లే పరిస్థితి కూడా కనిపించింది. ఎందుకంటే ఇది ఒక మానవతా దృక్పథంతో చూసుకోవాల్సిన విషయం. అట్ the same time దీన్ని ఒక యాక్సిడెంటల్గా కూడా మనం చూడాల్సిన విషయం. ఎందుకంటే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఈ వర్క్ జరుగుతుందని చెప్పి ఇక్కడ లోకల్ వాళ్ళు కానీ, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు కానీ, జోగేశ్వరరావు గారు కానీ అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ రీసెంట్గా మనం అబ్జర్వ్ చేసుకుంటే అరౌండ్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొన్న 29th 6th March వరకు కూడా ఇక్కడ లైసెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. రీసెంట్ 6th అక్టోబర్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఏదైతే దీపావళి పండుగ సందర్భంగా ఈ క్రాకర్స్ యూనిట్ వాళ్ళు ఎక్కువగా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారన్న ఉద్దేశంతోనే అరౌండ్ 3 మంత్స్ బ్యాక్ నుంచి కూడా ప్రతి జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు, అదేవిధంగా మన revenue department, fire department and police department కలిపి కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎస్పీ గారు అందరూ కూడా. అయితే ఇది నిజంగా ఒక దురదృష్టకర సంఘటన. తర్వాత హాస్పిటల్లో జాయిన్ అయిన నలుగురిలోని కొంతమందిని విచారిస్తే వాళ్ళకి కొంచెం కాన్షియస్లోకి వచ్చిన తర్వాత వాళ్ళు విచారిస్తే సంభవం ఒక ఎలక్ట్రికల్ వైర్ ఏదో కొంచెం మేము చేస్తున్న టైంలో ఒక స్పార్క్ వచ్చింది, దానివల్ల జరిగిన సంఘటన కింద వాళ్ళు చెప్పడం జరిగింది. క్లూస్ టీం వాళ్ళు కూడా, ఫోరెన్సిక్ టీం వాళ్ళు కూడా ఆల్రెడీ ఇప్పుడు ఆన్ the way వస్తున్నారు. ఇంకొక 1 అవర్లో వాళ్ళు కూడా ఇక్కడికి చేరుకుంటారు. ఏ ఇన్సిడెంట్కి గల కారణాలని నిశితంగా పరిశీలించడమే కాదు, ఎంక్వైరీ చేసి ఒక రిపోర్ట్ని కూడా ఇమ్మని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సంఘటన జరిగిన వెంటనే ఇమీడియట్గా మా అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ రావడం, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే మన రామకృష్ణారెడ్డి గారు కానీ, జోగేశ్వరరావు గారు కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు క్షతగాత్రులను హాస్పిటల్కి పంపించి తిరిగి కాకినాడ పంపించేటంత వరకు కూడా వాళ్ళు కూడా ఇనిషియేషన్ తీసుకోవటం, ఆ department, fire department, police department, revenue department అంతా కూడా ఇక్కడే ఉండి ఆ క్షతగాత్రులు పంపించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. నిజంగా వారందరినీ కూడా ఒక అభినందించే పరిస్థితి. At the same time MP గారు పురంధరేశ్వరి గారు కూడా లోకల్లో లేకపోయారు. దూరంగా ఉండటం వల్ల వాళ్ళ కండోలెన్స్ కూడా నా ద్వారా చెప్పమని చెప్పారు. మేడం తరఫున కూడా వాళ్ళందరికీ కూడా, ఎవరైతే మృతుల కుటుంబాలందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని తెలియజేసుకుంటున్నామండి. ఆ మృతుల కుటుంబాలు కూడా ఓవరాల్గా ఇందులో ఆరుగురిలోని నలుగురు మహిళలు ఉన్నారు, అదేవిధంగా ఇద్దరు పురుషులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా బీసీఎస్సీ వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూలి పని చేసుకుంటేనే కానీ వాళ్ళ జీవనం ముందుకు సాగే పరిస్థితి లేదు. కంపల్సరీగా ప్రభుత్వం తరఫున మేము అన్ని రకాలుగాను.